మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాము ఎలా మానవీ విలువలు దిగజారిపోతున్నాయి సమాజంలో. మనం ఒక మంచి ఆరోగ్యవంతమైన సమాజం ఉండాలి అంటే, మనకి ఆరోగ్యవంతమైన సమాజం ఉండాలంటే మనమందరం ఆరోగ్యవంతంగా ఉండాలి. అండ్ ఒక ఆరోగ్యవంతమైన శరీరం ఉండాలి అంటే మన అందరూ శాకాహారం పాటించాలి. అండ్ ఆరోగ్యవంతమైన మనసు కలిగి ఉండాలి అంటే మనం మంత్రధ్యానం చెయ్యాలి. అండ్ ఈ రెండు విషయాల్ని పత్రీజీ గారు ఎంత చక్కగా ప్రోత్సహిస్తున్నారు, ఎంతోమందికి ఇది వాళ్ళు పంచుతున్నారు, which is a very great boon అనమాట. వెజిటేరియనిజం ఫాలో అవ్వడము మన ఒక ఫిజికల్ బాడీ ఒక ఆరోగ్యం కోసము, అలానే మన ఒక మానసిక ఆరోగ్యం కోసము ధ్యానం చేసుకోవడము. ఇందాకే మీ PMC ఛానల్లో ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటే నేను చెప్తున్నాను వాళ్ళకి, ఎలా మన మైండ్ అనేది ఎంత ఎంత పవర్ఫుల్గా ఉంది. ఈ మనసు అనేది మనకి ఎనిమీగా తయారవ్వచ్చు, ఈ మనసు మనకి ఫ్రెండ్గా తయారవ్వచ్చు. దాంతో మనం ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తున్నామో దానిపైన ఆధారపడి ఉంది. ఇది చాలా చాలా పవర్ఫుల్. మీకు నిజమైన ఒక ఘటన చెప్పాలంటే బాగా ఆలకించండి, ఇది నిజమైన ఘటన, మీరు గూగుల్ చేసుకోవచ్చు. ఒక మనిషికి క్యాన్సర్ అయ్యింది. ఎలాంటి క్యాన్సర్ అంటే throat cancer. And not only that, throat దగ్గర పెద్ద బల్జ్ వచ్చేస్తుంది అనమాట, ఇలా వేలాడుతుంది స్కిన్ అంతా. సో చాలా డేంజరస్ అయిన క్యాన్సరు. డాక్టర్ ఇంకా హ్యాండ్ ఇచ్చేసారు, ఇంకా దీనికి ఎటువంటి సొల్యూషన్ లేదు అని చెప్పేశారు. కాకపోతే ఇతను చాలా ధనవంతుడు. అయితే ఆ హాస్పిటల్ రూమ్లో తను ఉన్నప్పుడు, తను హాస్పిటల్ సూట్ రూమ్లో ఉన్నప్పుడు తనకి ఒక న్యూస్ పేపర్ వచ్చింది. ఆ న్యూస్ పేపర్లో తను ఊరికే అలా చదువుతూ ఉంటే అక్కడ ఒక కాలంలో ఏం రాశారంటే, తనకున్న ఈ థ్రోట్ క్యాన్సర్కి ఇప్పుడు ఒక పరిష్కారం దొరికింది, కాకపోతే ఇంకా క్లినికల్ ట్రయల్స్ బాకీ ఉన్నాయి, త్వరలోనే ఈ మెడిసిన్కి లాంచ్ చేయడం జరుగుతుంది అని ఆ వార్త పత్రికలో తను చదివాడు. చదివిన వెంటనే తను డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి, డాక్టర్ గారు ఇప్పుడు ఇది వచ్చింది అంటున్నారు కదా పరిష్కారం, నా కోసం కొనొచ్చు కదా ఈ మెడిసిన్ అంటే, డాక్టర్ అన్నారు, సార్ మీరు ఏం అనుకోవద్దు, కానీ ఇంకా ట్రయల్స్ బాకీ ఉన్నాయి కదా, నేను ఇది తెప్పించలేను. లేదు, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, నాకు మీరు ఇది తెప్పించవలసిందే. డాక్టర్ ఏమనుకున్నారంటే, ఎలాగో తను ఒక నెలలో ఇంకా పోతారు, తన క్యాన్సర్ 4th స్టేజ్లో ఉంది, ఎందుకు తన మనసుకి బాధ కలగపించాలని డాక్టర్ కూడా సరే సరే అయితే తెప్పిస్తానని అన్నారు. కానీ ఆయన ఏం తెప్పించలేదు. ఆయన ఏం చేశారు, ఒక 1 వీక్లోని ఊరికే ఒక ఇంజక్షన్లో కొంచెం సాల్ట్ వాటర్ కలిపేసి, ఇగోండి మీ మెడిసిన్ వచ్చేసింది, మీకు ఇప్పుడే ఇంజెక్ట్ చేస్తున్నానని తనకి బాడీలో ఊరికే అది సాల్ట్ వాటర్ ఎక్కించారు. కానీ ఇప్పుడు చూడండి మనసు ఎంత పవర్ఫుల్. ఎప్పుడైతే తను అనుకున్నాడో ఆ మెడిసిన్ నాకు అందింది అని, ఆ పాజిటివ్ థింకింగ్తోని విత్ ఇన్ 15 days ఏదైతే ఆ క్యాన్సర్ సెల్స్ ఉన్నాయి అన్నీ చనిపోయి తను మంచిగా హెల్తీగా తయారైపోయాడు.
డాక్టర్ షాక్ అనమాట, ఇది ఎలా పాసిబుల్ అంటే. ఇది మీరు గూగుల్లో చేయండి, డాక్టర్ రైట్ అని మీరు చూడండి, ఇది నిజమైన ఘటన. డాక్టర్ ఆశ్చర్యపోయి మిగిలిన డాక్టర్స్ అందరితో డిస్కస్ చేస్తున్నారు, ఇంత పవర్ఫుల్గా ఉంటుందా మైండ్, మన మైండ్లో పాజిటివ్గా ఆలోచిస్తే ఇలా అవుతుందా అని. అయితే వెరీ హ్యాపీ, అంతా ఓకే, ఆయన డిశ్చార్జ్ చేసేసారు, ఆయన వెళ్ళిపోయారు. నెల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చారు. మళ్ళీ చూస్తే ఆ బల్జ్ ఉంది. ఆ డాక్టర్కి అర్థం అవ్వలేదు ఏమైంది, ఆయన ఏం మాట్లాడలేదు, ఊరుకున్నారు. ఆయన అడ్మిట్ అయిపోయారు, అంతా ఓకే. 2-3 రోజుల తర్వాత మాటల్లో మాట వచ్చినప్పుడు ఆయన అన్నారు, అదే ఈ ట్రయల్ ఫెయిల్ అయింది కదా, మొన్నే నేను న్యూస్ పేపర్లో చదివాను, మీ ట్రయల్ ఫెయిల్ అయిపోయింది కదా నాకు ఇచ్చిన మెడిసిన్ అని. దాని అర్థం ఏంటంటే న్యూస్ పేపర్లో ఆ వార్త చదివి ఉంటాడు, మళ్ళీ నెగటివ్ థాట్స్ వచ్చాయి, నాకు ఇచ్చిన మెడిసిన్ ఫెయిల్ అయింది కదా. అప్పుడు డాక్టర్కి అర్థమైంది, ఓహో ఇతను అలా చదివాడని తను మళ్ళీ డిసప్పాయింట్ అయ్యాడు. మళ్ళీ డాక్టర్ అన్నారు, అదేం లేదండి, నేను మీకు ఇచ్చింది కొంచెం వాటర్ ఎక్కువ వేసి ఇచ్చాను, కండెన్స్ది ఇవ్వలేదు, ఈసారి నేను మీకు పర్ఫెక్ట్గా ఇస్తానని మళ్ళీ ఇచ్చి పంపించాడు అనమాట. సో ఇది నిజమైన ఘటన, తనకి మళ్ళీ తగ్గిపోయింది. ఆ తర్వాత కానీ న్యూస్ పేపర్లో చాలా పెద్ద ఆర్టికల్ ఈ మెడిసిన్ ఫ్లాప్ అయిందని వచ్చిన వెంటనే తన నెగటివ్ థాట్స్లో వెళ్ళిపోయి 3 డేస్లో చనిపోయాడు. సో మైండ్ ఎంత ఎంత పవర్ఫుల్గా ఉంది. ఈ మైండ్ అనేది మనకి ఒక పెద్ద వెపన్ భగవంతుడు మనకి ఇచ్చారు. దీన్ని మనం ఎలా కావాలి అలా ఉపయోగించు. ఇప్పుడు ఈ మైండ్ని మనం మంచిగా ఉపయోగించాలంటే అది మనం నియంత్రణలో ఉంటే కదా నేను ఉపయోగించగలుగుతాము. ఏదైనా వస్తువు నా నియంత్రణలో ఉంటే నాకు ఎలా కావాలి దాన్ని నేను తిప్పొచ్చు, పైన కింద చేసుకోవచ్చు. నా నియంత్రణలో లేకపోతే దాన్ని నేను ఎలా వాడతాను? సో మనకి పాత్రి గారు ఇచ్చిన ఈ ధ్యాన మెడిటేషన్, మేము ఇస్కాన్లో చేసింది మంత్ర మెడిటేషన్, అన్ని ఆధ్యాత్మిక సంస్థలు మనకు ఒక్కటే నేర్పిస్తున్నారు. ఈ మనసు చాలా పవర్ఫుల్, ఈ మనసుని నియంత్రించండి. ఈ మనసుని నియంత్రించాలంటే ఒకటి మంత్ర ధ్యానం, మీరు ధ్యానం చేయండి. మేము ఇస్కాన్లో మంత్ర ధ్యానం చేసుకుంటూ ఉంటాం. ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని మేము జపిస్తూ భగవంతుణ్ణి ఎల్లప్పుడూ స్మరణంలో తెచ్చుకుంటూ అలా ఈ ఒక మనసుని నియంత్రిస్తూ ఉంటామన్నమాట.